ఆ తల్లి ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది. నిజానికి ఈ సభలో ఉన్నటువంటి ఈ కన్యకామణులు అందరూ కూడా ఆ తల్లి యొక్క అవతారమే, సువాసినులు ఆ తల్లి అవతారమే. అందుకే దేవేంద్రుడు వైకుంఠానికి వెళ్ళి లక్ష్మీదేవిని దర్శనం చేస్తే ఆవిడ ఎక్కడెక్కడ ఏ రూపంలో ఉందో దర్శనమిస్తూ గృహలక్ష్మి గృహే గృహే, ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలి రూపంలో కనపడింది. ఈ పిల్లలు ఉన్నారు, వీళ్ళు ఒక తండ్రి తల్లికి కుమార్తెగా ఇవాళ పిలవబడుతున్నారు. కానీ వాళ్ళు అక్కడే ఉండిపోరు, వేరొక ఇంటికి వెళ్ళి మెట్టినింటికి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోయినప్పుడు కొంచెం బాధ కలిగినా ఎంతో సంతోషాన్ని తల్లిదండ్రులు పొందుతారు. వాళ్ళ జీవితానికి పరమార్థం అలా వెళ్ళడంలోనే ఉంది. అక్కడ పిల్ల ఇక్కడ పుట్టి తరింప చేస్తోంది. అందుకే ఇయం సీత మమ సుత సహధర్మచరీతవా ప్రతీచ్య చైనాం భద్రం తే పాణిం గృహ్ణీష్వ పాణినా పతివ్రత మహాభాగా ఛాయైవానుగతా సదా అంటారు వాల్మీకి మహర్షి. పతిని నీడలా అనుగమించి తరిస్తుంది స్త్రీ. ఆ తల్లి కూడా ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది. నిజానికి వాళ్ళందరూ అమ్మవారి స్వరూపాలే, వాళ్ళందరూ నారాయణ స్వరూపుడైన భర్తని చేరిపోతారు. అందుకే వరుడు తనకన్నా చిన్నవాడైనా మామగారు వరుడు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాడు. నారాయణుడికి లక్ష్మిని సమర్పిస్తున్నాను, ఈ పిల్ల ఎప్పుడూ నీ సొత్తే, నన్ను అనుగ్రహించడానికి కొన్నాళ్ళు నా దగ్గర పెరిగింది అని. వీరభద్ర విజయం చేస్తూ పోతన గారు ఒక అద్భుతమైన పద్యం చేశారు. పార్వతీదేవి ఆయన కడుపున పుట్టినప్పుడు ఆయన ఒక మాట అంటాడు, గిరిలలో ననొక్క గిరినైన నా పేరు వెలయచేసి తిట్లు ఇందువదన, నీకు తండ్రినైతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువదన అంటాడు. నేనేముందమ్మా, ఒక కొండని, ఇన్ని కొండలున్నాయి, అన్ని కొండల్లో నేను ఓ కొండని, కానీ ఈ కొండ గొప్పది అన్న పేరు ఎందుకు నిలబడిపోయిందంటే నువ్వు నాకు కుమార్తెగా వచ్చావు, నీకు తండ్రినైతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువదన అంటాడు. ఏ ఆడపిల్లైనా అంతే, ఏ ఆడపిల్లైనా లక్ష్మే పార్వతే. నా కూతురు పెళ్ళవనంతకాలం నా కూతురు కూర్చునుంటే నేను ఎప్పుడూ ఆ కూతురు దగ్గర నిలబడి పద్యం చెప్తుండేవాడిని. గిరిలలో ననొక్క గిరినైన నా పేరు వెలయచేసి తిట్లు ఇందువదన, నీకు తండ్రినైతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువదన అనేవాణ్ణి.